హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఇది మా కిచెన్లో ఒక విచిత్రమైన ఫిగర్ అయితే నాకు కనిపించింది. ఈ ఫిగర్ చూడగానే నాకు వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి శంకు చక్రాల టైపులో మెరుస్తూ కనిపించింది. అయితే ఈ విచిత్రమైన ఫిగర్ ఎలా వచ్చింది నా కిచెన్లోకి అని చెప్పేసి, ఇది దేవుడికి సంబంధించిందేనా, మా ఇంట్లోకి ఏమన్నా వెంకటేశ్వర స్వామి వచ్చాడా అని చెప్పేసి నేను ఒక క్షణం అయితే అలా ఉండిపోయానన్నమాట. తర్వాత సెల్ తీసుకొని దాన్ని చిన్నగా వీడియో తీసుకుంటూ దగ్గరికి అయితే వచ్చేసాను. వచ్చిన తర్వాత అసలు ఈ వెలుతురు ఎక్కడి నుంచి వస్తుంది, ఈ రూపం ఎక్కడి నుంచి పడుతుంది, అసలు నేను ఎప్పుడు చూడలేదు కదా మా కిచెన్లో అని చెప్పేసి నేను ఆలోచించుతూ అటు ఇటు అయితే అబ్జర్వ్ అయితే చేశాను. నాకు ఇది ఎలా వచ్చింది అనే ఆలోచనలో నేనైతే కనుగొన్నాను అది ఎలా వచ్చింది అనేది. నేను దానికి అడ్డంగా నిలబడడం చూశాను. అప్పుడు ఆ వెలుతురు అనేది రాలేదు. అయితే అది ప్లేట్ వల్లనే వచ్చిందని చెప్పేసి ప్లేట్ మీద చేయి పెట్టేసి అయితే చూశాను. ప్లేట్ తీశాను, మళ్ళీ ప్లేట్ పెట్టగానే మళ్ళీ అయితే వచ్చింది. కానీ ఇంతకుముందు ఎప్పుడు ఏ ప్లేట్ పెట్టినా ఇలా అయితే అనిపించలేదు. ఫస్ట్ టైం నేను దీన్ని చూడడం. చాలా రోజులు సంది బిందె ఇక్కడే ఉంటుంది, దీని మీద ప్రతిరోజు ప్లేట్లు పెడుతూనే ఉంటాం. కానీ ఈ విచిత్రమైన ఫిగర్ని నేను ఫస్ట్ టైం చూశాను అనమాట. ఆ ఫిగర్ చూడగానే నాకు వెంకటేశ్వర స్వామి మా ఇంట్లోకి వచ్చాడా అన్న ఫీలింగ్లో నేనైతే ఉన్నాను. అది మా వారికి కూడా నేను చూపించాను.